భోజనాలకు వెళ్ళాలంట.
అవును, వెళ్ళే ఒక 5 నిమిషాలే నాన్న, 5 నిమిషాలు, 5 నిమిషాలు తీస్తే అయిపోయింది. టీవీలో వస్తుంది. ఈ సందర్భంగా నన్ను పిరికివాడు పారిపోయాడు అన్నారు మన దగ్గరకు నాన్న. బావా కర్ణ, దుర్యోధనుడు కురుక్షేత్ర యుద్ధంలో గెలిస్తే నీకు ధర్మరాజు. బావా కృష్ణ, దుర్యోధనుడు కురుక్షేత్ర యుద్ధంలో గెలిస్తే నీకు మంచి పేరు వస్తుంది. నాకు ధర్మరాజు గెలిస్తే ఏమీ రాదు, మంచి పేరు నీకు మాత్రమే వస్తుంది. కురుక్షేత్ర యుద్ధానికి కారణం నీవే అని నన్ను నిందలు, అన్ని నిందలు నా సొంతం.
ఇట్లా పట్టుకుంటామే.
కురుక్షేత్ర యుద్ధానికి కారణం నీవే అని నిందలు నాకు సొంతం చేశారు. బావా కర్ణ, ఒకటి గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు, సవాళ్ళు ఉంటాయి. ఏ ఒక్కరి జీవితం పూలబాట కాదు. అన్ని వేళలా జీవితం సవ్యంగా సాగదు. బావా కర్ణ, ఏది సరైనదో, ఏది ధర్మమో, నీ మనసుకి ఎంత అన్యాయం జరిగినా బుద్ధికి తెలుసు. ఎన్ని అవమానాలు ఎదురైనా, మనకు దక్కవలసినది దక్కకపోయినా, ఏ సందర్భంలో ఏ వేళ ప్రవర్తిస్తామో అదే మన వ్యక్తిత్వం, అదే మనిషికి ముఖ్యమైనది. మంచి పరిపాలనా దక్షుడు శ్రీకృష్ణ భగవానుడు, మంచి పరిపాలనా దక్షుడు, అఖిల భారత రాజ్యపాలన నిర్వాహకుడు. యశోద శ్రీకృష్ణుడు మన్ను తిన్నాడంటే, కృష్ణ నోరు తెరువంటే 14 లోకాలని దర్శనం చూపించి తల్లికి జన్మ ధన్యం చేసిన శ్రీకృష్ణ భగవానుడు. దుర్యోధనుడు, అదే ఇంద్రుడు మరి గోకులాన్ని, యాదవ వంశాన్ని తీవ్రమైన వర్షంతో ముంచేస్తే గోవర్ధన పర్వతం తన చిటికెన తేలతో ఎత్తి గోకులాన్ని రక్షించిన మహనీయుడు శ్రీకృష్ణ భగవానుడు. నానిటి తీరా ఇటు. కాళీమర్దనం, ఒక యమునా నదిలో ఒక కాలసర్పం మరి యాదవ వంశాన్ని నిర్వీర్యం చేస్తున్నప్పుడు ఆ యొక్క సర్పంపై కాళీమర్దన చేసిన మహనీయుడు, నరకాసురుణ్ణి వధించిన మహనీయుడు. కుచేలుడు శ్రీకృష్ణుడు బాల్య స్నేహం. కుచేలుడు అటుకులు తీసుకొచ్చి శ్రీకృష్ణ భగవానుడికి అటుకులు భోజనంగా పెడితే కుచేలుడి యొక్క సంతానం సౌభాగ్యాలతో, ధనరాశులతో మరి స్నేహితుల్ని, పేదవాడైనా నిరుపేదైనా కుచేలుడిని మరి సిరి సంపదలతో మరి ఆశీర్వదించిన మహానుభావుడు శ్రీకృష్ణుడు. మరి నరకాసురుని వధించడం వల్లే మనం దీపావళి చేసుకుంటున్నాం. అదేవిధంగా యాదవ వంశాన్ని రక్షించుటకు ద్వారక అనే పట్టణాన్ని నిర్మించిన మహోన్నతుడు. శిశుపాలుడు ఎన్ని తప్పులు చేసినా 100 తప్పులకి క్షమించి మరి 100వ తప్పుకి సంహరించిన వాడు శ్రీకృష్ణ భగవానుడు. ద్రౌపది వస్త్రదానం, మరి కౌరవ సభలో ద్రౌపదిని వస్త్రాలు వివస్త్రం చేసి అవమానిస్తున్నప్పుడు అన్నాను మొరపెట్టుకుంటే ద్రౌపది మరి వస్త్రాలు ఇచ్చి మరి ద్రౌపది మాన ప్రాణాలు కాపాడిన మహనీయుడు శ్రీకృష్ణుడు. రాయబార కురుక్షేత్ర యుద్ధంలో ప్రాణ నష్టం జరగకూడదని రాయబారం వహించి విఫలమైన వాడు శ్రీకృష్ణ భగవానుడు. యుద్ధం చేయను, ఆయుధం పట్టను అని కురుక్షేత్ర యుద్ధాన్ని నడిపించిన వాడు. గీతా ఉపదేశంలో 18 అధ్యాయాలు అర్జునుడికి బోధించిన మహనీయుడు గీతా దేశకుడు. అర్జునుడిని రక్షిస్తాను అని చివరి వరకు అర్జునుడిని కాపాడిన శ్రీకృష్ణ భగవానుడు. 2 నిమిషాలు.
చక్రోడు ఏంటి పిల్లలు తీసుకొస్తావు?
అలాగే ద్రౌపదికి అన్నగా ఉండి కుటుంబ బాంధవ్యాలని, కుటుంబ గౌరవాన్ని కాపాడిన మహోన్నతుడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ దుఃఖాలమయం. శ్రీకృష్ణుడి జీవితం అంతా కూడా పూలపాన్పు కాదు, ఎప్పుడూ దుఃఖాలే. మరి యాదవులకి రాజ్యాధికారం కావాలని ఆకాంక్షించినప్పుడు ఈ యుగంలో మీకు రాజ్యాధికారం ఉండదు, కలియుగంలో మీరు బీహార్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ ఉత్తర భారతదేశంలో మీరే ముఖ్యమంత్రులు అవుతారు. కొంతకాలంలో ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా మీరు ఈ భారతదేశ అఖిల భారతదేశాన్ని మీరు పరిపాలక దక్షులుగా అవుతారని యాదవ వంశాన్ని, యాదవ కులాన్ని దీవించిన వాడు శ్రీకృష్ణ భగవానుడు. మరి ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు మరి యాదవ వంశం వారందరూ అడిగారు. ఫైనల్గా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. దయచేసి డీజే బాక్స్ వారు ఒక్క 2 నిమిషాలు ఓపిక పట్టండి. వీళ్ళు యాదవ వంశం వారందరూ కూడా ఒక మాట అడిగారు, అయ్యా కృష్ణ, నిన్నే అన్ని వేళలా మేము కొలుస్తున్నాం, మరి మాకు పట్టాభిషేకం లేదు. కౌరవులకి పాండవులకి జరిగిన యుద్ధంలో కౌరవులకి మరి రాజ్యాధికారం కట్టబెట్టావు, నువ్వు మాకు రాజ్యాధికారం కట్టబెట్టలేదు అని శ్రీకృష్ణుని నిందిస్తున్నప్పుడు, అవమానపరుస్తున్నప్పుడు యదువంశానికి ఒకటే చెప్పాడు, యాదవులారా, నా వంశస్థులారా, మీరు ఆవేశంతో నన్ను తూలనాడొద్దు. కలియుగం ఒకటి ఉంది, ఆ కలియుగంలో ఉత్తర భారతదేశంలో బీహార్లో ఒక ముఖ్యమంత్రి వస్తాడు. అలాగే లాలూ యాదవ్, అఖిలేష్ యాదవ్ కొద్దిమంది ఉత్తర భారతదేశంలో ముఖ్యమంత్రులు అవుతారు. కొంతకాలానికి అఖండ భారతదేశానికి మీరు ప్రధానమంత్రి అవుతారు. యాదవ వంశమే భారతదేశానికి పరిపాలన దక్షత ఉంటుంది. దయచేసి నిరాశ నిస్పృహలతో ఒకరినొకరు చంపుకోవటాలు, పొడుచుకోవటాలు, ప్రేమ, జాలి, దయ లేకుండా ఈర్ష ద్వేషంతో మీరు మీ హృదయాన్ని కలుషితం చేయొద్దు అని హామీ ఇచ్చిన వాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆ సందర్భంగానే ఉత్తర భారతదేశంలో పలు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా యాదవ వంశీయులే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు ఎంతో ఎంతో మరి ఉత్తర భారతదేశంలో బీహార్ కానీ, ఇటు గుజరాత్ కానీ, మరి బీహార్ కానీ అన్ని చోట్ల ముఖ్యమంత్రులు యాదవ వర్గానికి చెందిన వారు ముఖ్యమంత్రులు అయ్యారు. ఇక ఫ్యూచర్లో అఖిల భారతదేశాన్ని పరిపాలించే దక్షత యాదవ వంశానికి ఉంటుందని ఆనాడే శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఫైనల్గా చెప్తున్నాను. మరి ఇదే విధంగా పెడన పట్టణం 15వ వార్డు గోతుల సందులో అగ్నికుల క్షత్రియులు మరి దేవీ నవరాత్రుల సందర్భంగా సన్మానం చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా బర్పత్పాలెం, మచిలీపట్నం మండలం బర్పత్పాలెంలో కూడా యాదవ్ సంఘం వారు గౌరవంగా ఒక రాష్ట్ర బీసీ నాయకుడిగా, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర బీసీ నాయకుడిగా, మరి కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రచార కార్యదర్శిగా, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ పెరిక కుల, పెరిక కుల, పెరిక కుల రాష్ట్ర సమన్వయకర్తగా మరి యాదవ్ సంఘం వారు ఎంతో గౌరవించడం జరిగింది. మరి కృష్ణా జిల్లా మచిలీపట్నం బర్పత్పాలెం యాదవ్ సంఘం వారికి మనస వాచ కర్మణ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ సందర్భంగా శ్రీకృష్ణ భగవానుడికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఆదిపరాశక్తి దుర్గమ్మకు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మరొక్కసారి కృష్ణా జిల్లా మచిలీపట్నం బర్పత్పాలెం యాదవ సంఘం మహిళా తల్లులకి, యాదవ సంఘం మహిళా తల్లులకి, పెద్దలకి, అందరికీ కూడా మనస వాచ కర్మణ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై శ్రీకృష్ణ భగవాన్, జై శ్రీకృష్ణ భగవాన్.